గురుగారు, అలాగే ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. తృతీయంలో శుక్ర సూర్యగ్రహాలు, దశమంలో రాహువు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ప్రయత్నంతో విజయావకాశాలు పెరుగుతాయి. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. స్థిరమైన ఫలితాలు లభిస్తాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. చేస్తున్న ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. మంచి భవిష్యత్తు పెరుగుతుంది. ధనధాన్యాది యోగాలు కలుగుతాయి. నిరంతర సాధనతో లక్ష్యం సిద్ధిస్తుంది. మేలు చేసేవారున్నారు. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వ్యాపార పరంగా స్వల్ప ఆటంకాలు సూచితమవుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏది లోతుగా ఆలోచించి భయపడవద్దు. నిరుత్సాహం చెందకుండా కర్తవ్యాలను సకాలంలో పూర్తి చేసుకోవాలి. ఆత్మీయుల సూచనలు అవసరమవుతాయి. వివాదాలకు దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఒత్తిడికి గురికావద్దు. ఆవేశంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరలో పొరపాట్లు జరగకుండా జాగ్రత్త వహించండి. అపార్థాలకు అవకాశం ఉంది కాబట్టి స్పష్టమైన భావజాలంతో శాంతంగా వ్యవహరించాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
మరి ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
దుర్గా అమ్మవారి దర్శనం శక్తినిస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
బియ్యం దానం చేయటం మంచిది.